వర్ణించుట అంటే ఏమిటి? మన జీవితంలో మనం మాట్లాడేది, చెప్పేది, గుర్తు చేసుకునేది అన్నీ ఒక రకమైన వర్ణనలే. మన కళ్ళకు కనిపించినది, మనసుకు తగిలినది, అనుభవించింది ఇవన్నీ మాటల రూపంలో బయటకు తీసుకురావటమే వర్ణించుట. వర్ణించటం అంటే ఏమిటి? కేవలం చెప్పడం కాదు, అనుభూతిని వినిపించటం. చూపులు లేకుండానే వినేవాడికి చిత్రం గీయటం. వర్ణించటం ఎందుకు అవసరం? మనలో చాలామందికి అనుభవాలు ఉంటాయి. కానీ వాటిని చెప్పే మాటలు ఉండవు. అక్కడే వర్ణ వర్ణన అవసరం అవుతుంది. ఒక ఆనందాన్ని, ఒక బాధను, ఒక జ్ఞాపకాన్ని, ఒక వ్యక్తిని, ఒక సంఘటనను ఇవన్నీ మన మాటల ద్వారా ఇతరుల మనసులో జీవింపజేయటమే వర్ణించుట. ఇంటిని ఉదాహరణతో వర్ణించుట. మన ఇల్లు అనుకోండి. ఇది నా ఇల్లు అని చెప్పటం ఒకటి. ఇది నా ఇల్లు, ఉదయం తలుపు తెరిస్తే లోపలికి వచ్చే గాలి, వంటగదిలో అమ్మ చేసే కాఫీ వాసన, సాయంత్రం అరుగుపై కూర్చొని మాట్లాడే మాటలు. ఇలా చెప్పినప్పుడు ఇల్లు కనిపించకపోయినా వినేవాడికి అనుభూతి వస్తుంది. ఇదే వర్ణన శక్తి. భావాల వర్ణన. బాధను ఎలా వర్ణిస్తాం? నాకు బాధగా ఉంది అనటం సరిపోదు. మాటలు బయటకు రావట్లేదు. నవ్వు ముఖంపై ఉన్నా మనసు ఖాళీగా ఉంది. చుట్టూ మనుషులున్నా ఒంటరిగా అనిపిస్తుంది. ఇలా చెప్పినప్పుడు వినేవాడి గుండె కదులుతుంది. వర్ణించటం అంటే మన గుండె మాటలకు నాలుక ఇవ్వటం. ప్రకృతి వర్ణన. వర్షం పడుతుంది అనటం ఒకటి. కానీ మట్టి వాసన గాలిలో కనిపించి, చెట్ల ఆకులపై చినుకులు రాలుతున్నాయి, ఇంటి పైకప్పుపై పడే వాన శబ్దం మనసును నెమ్మదిగా నిద్రపుచ్చుతుంది. ఇది వర్ణన. ప్రకృతి మనకిచ్చే అనుభూతిని మాటల్లో కట్టిపడేయటమే వర్ణించుట. మనుషుల వర్ణన. ఒక మనిషిని వర్ణించటం చాలా కష్టం. ఎందుకంటే మనిషి అంటే కేవలం ముఖం కాదు. అతని అలవాట్లు, మాటలు, మౌనం, కోపం, ప్రేమ. అతను మంచివాడు అనటం కాదు. అతను మాట్లాడేటప్పుడు తక్కువ మాటలు, కానీ చేసే పని మాత్రం గట్టిగా ఉంటుంది. ఇలా చెప్పినప్పుడు మనిషి మన కళ్ళ ముందు నిలుస్తాడు. వర్ణించుట ఆత్మ వ్యక్తీకరణ.
మనలో చాలామంది తమ బాధను వర్ణించలేక మౌనంగా ఉంటారు. కానీ వర్ణించగలిగినవాడు తనలోని బరువును తక్కువ చేసుకుంటాడు. వర్ణించుట మనసుకు మందు, మన మాటలకు దారి, మన ఆలోచనలకు వెలుగు. వర్ణన నేర్చుకోవచ్చా? ఖచ్చితంగా నేర్చుకోవచ్చు. గమనించటం అలవాటు చేసుకోండి. చిన్న విషయాలకు విలువ ఇవ్వండి. ఎలా అనిపించింది అని మీరే మీ మీర్ని అడగండి. ఒక విషయాన్ని వేరే మాటల్లో చెప్పడానికి ప్రయత్నించండి. ఇలా చేస్తే వర్ణన మీ సహజ స్వభావంగా మారుతుంది. వర్ణన అంటే మాటలతో మాయ చేయటం కాదు, మన అనుభూతిని నిజంగా పంచుకోవటం. మనలో ఉన్నది బయటకు రాకపోతే మనమే భారంగా మారిపోతాం. కాబట్టి చూడండి, ఆలోచించండి, అనుభవించండి మరియు వర్ణించండి.